హాయ్ అండి, ఈరోజు మిర్చి కర్రీ అయితే తయారు చేస్తున్నాను. ఈ మిర్చి కర్రీ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కారాన్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఈ కర్రీని అయితే చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను ఈ మిరపకాయలు మనం కర్రీలో వేసుకుంటాం కదా, ఆ మిరపకాయలతోనే ఈ కర్రీ అయితే తయారు చేస్తున్నాను. బజ్జీ పచ్చిమిర్చి అంటే అందరికీ అవైలబుల్గా ఉండవు కదండి, అందుకే నేను ఈ మిరపకాయలతోనైతే చక్కగా తయారు చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఎండు మిరపకాయలు, అలానే కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకొని నేను ముందుగా టమాటాలను అయితే చక్కగా మెత్తగా అయితే టమాటా ప్యూరీ అయితే పట్టాను. మిక్సీలో వేసేసుకొని ఆ ప్యూరీ కూడా వేసుకొని ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు అయితే చక్కగా ఇలా కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా మనం కర్రీకి వాడే మిర్చీలతోనే ఈ కర్రీ తయారు చేసుకోవచ్చు. ఈ మిర్చీలు కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి నేను ముందుగా వాటర్లో కొంచెము సాల్ట్, అలానే కొంచెం నిమ్మరసం వేసేసుకొని వాటర్లో ఈ మిరపకాయలను అయితే హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాను. ఇలా మనం ఈ మిరపకాయలను నానబెట్టడం వలన మిరపకాయలలో కారం అనేది చక్కగా తగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెము పసుపు, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు అయితే చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకొని మనం ముందుగా ఈ వాటర్లో నానబెట్టుకున్న మిరపకాయలని ఇందులో వేసేసుకొని కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకొని అయితే ఉడకనివ్వాలి. ఈ టమాటా ప్యూరీలో ఇలా మిరపకాయలని కొద్దిసేపు ఉడకనిస్తే మిరపకాయలలో కారం అనేది చక్కగా తగ్గిపోయి పుల్ల పుల్లగా అయితే ఈ మిరపకాయలు అనేవి తయారైపోతాయి. మా ఇంట్లో మాత్రం నేను పప్పు చేసినప్పుడల్లా ఈ కర్రీ అయితే తయారు చేస్తూ ఉంటానండి. మా ఇంట్లో మా పిల్లలు, మా హస్బెండ్ అయితే చక్కగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఈ కర్రీ అయితే మనం మాటల్లో చెప్పలేము. అది తింటే మాత్రం పప్పు కాంబినేషన్లో తింటే మాత్రం చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మళ్ళీ కొంచెం వాటర్ పోసేసుకొని అయితే ఒక 10-15 మినిట్స్ అయితే ఉడకనిస్తే చక్కగా మనకి ఈ మిర్చి కర్రీ అనేది చక్కగా తయారైపోయింది. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి తింటే చాలా అంటే చాలా కమ్మగా అయితే ఉంటుంది. అంతేనండి, ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేనండి, thank you, bye bye.